రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన హగ్గయి వ్రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనము. నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మనము దేవుని యొక్క నిబంధనను జ్ఞాపకము చేసుకున్నప్పుడు ధైర్యవంతులం అవుతాము. ఎప్పుడైతే దేవుని యొక్క నిబంధన మనకు జ్ఞాపకం వస్తుందో, ఆయన యొక్క వాగ్దానములు, మనము ఆయన యొద్ద నుంచి పొందుకున్నటువంటి ఆశీర్వాదకర వచనములు మనకు ధైర్యాన్ని పుట్టిస్తాయి. అయితే అవి జ్ఞాపకం చేసుకోవాలి, మనం వాటిని ఏమాత్రము మర్చిపోకూడదు. ఎప్పుడైతే మనకు ఒక కష్టము, ఒక శ్రమ వస్తుందో, దేవుడు చెప్పినటువంటి మాటను నీవు గనక జ్ఞాపకము చేసుకున్నట్లయితే నీవు ఆ పరిస్థితుల నుండి ఆదరింపబడతావు. అద్భుతమైనటువంటి రీతిలో నీవు విడుదలను పొందుకుంటావు, ధైర్యాన్ని పొందుకుంటావు. ఎప్పుడైతే ఆ యొక్క నిబంధన, ఆ యొక్క వాగ్దానము, ఆ వాక్యము జ్ఞాపకం చేసుకుంటావో నీ ఆత్మలో ఒక రకమైన శక్తిని పొందుకుంటావు. దాని ద్వారా నీవు దేవుని యొక్క ఆత్మశక్తితో ప్రతి భయాన్ని జయిస్తావు. ఎందుకంటే ఆ ఆత్మ మనలో ఉన్నాడు ఇప్పుడు, కాబట్టి ఇక భయపడకూడదు. ఆ ఆత్మకు మనము బలాన్ని ఇవ్వాలి అంటే ఆ వాక్యాన్ని అందించాలి. ఆత్మీయ ఆహారము, జీవాహారమైనటువంటి ఆ వాక్యాన్ని మనలో ఉన్న పరిశుద్ధాత్మునికి మనం అందిస్తూ ఉంటే ఆత్మ అంత గొప్పగా బలపడుతూనే ఉంటాడు. ఎప్పుడైతే ఆత్మలో నీవు బలం పొందుకుంటావో ఈ శరీరపరంగా ఉన్న వాటిని చూసి ఇక భయపడటం మానివేస్తావు. భయం దేనిని బట్టి వస్తుంది? మన కన్నులారా చూచి చెవులారా వినిన దానిని బట్టే వస్తుంది. అంటే ఈ లోకంలో శరీరపరంగా ఉన్న వాటిని చూసే కదా నీకు భయాలు వస్తున్నాయి. ఒక అనారోగ్యంను గూర్చి భయమా? ఒక అప్పును గూర్చి భయమా? ఒక అవమానమును గూర్చి భయమా? ఇక ఏదైనా నాకు ఇది అవ్వట్లేదు, ఇది నేను చేయలేకపోతున్నాను అనేటువంటి భయము, నిరాశ, వీటన్నిటి నుంచి నిన్ను వాక్యమే రక్షిస్తుంది, వాగ్దానమే విడిపిస్తుంది. కాబట్టి దేవుని వాగ్దానాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకో, దేవుని వాక్యాన్ని హృదయంలో నింపుకో. అందుకే అంటాడు, ఆ వాక్యము నీ కన్నులకు దీపముగా ఉంటుంది, అది నీ మార్గాలను సరళం చేస్తుంది, నీ భయాలను తొలగిస్తుంది. అందుకే ఆయన మనతో నిత్య నిబంధన చేశాడు తన కుమారుని ద్వారా. ఏంటంట? నిత్య రాజ్యంలో మనలను ప్రవేశింపజేస్తాను అని. ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారందరికీ ప్రతి మేలు కలుగుతుంది అనేటువంటి వాగ్దానాన్ని చేశాడు ఆయన.
ఆ నిబంధన జ్ఞాపకం చేసుకో. నేను దేవుని కుమారుణ్ణి, దేవుని కుమార్తెను, నా యొక్క పౌరసత్వం పరలోకంలో ఉంది, నన్ను నా దేవుడు నిత్య రాజ్యంలోనికి నడిపిస్తున్నాడు అనేది నీవు జ్ఞాపకం చేసుకుంటే ఈ లోకంలో ఉన్న దేనికి కూడా నీవు భయపడవు, ఏ పరిస్థితికి నీవు దిగులు చెందవు. ఎందుకంటే ఆయన యొక్క ఆత్మను మనలో పెట్టి ఉన్నాడు. ఆ ఆత్మ మన మధ్య ఉంది, మనలో ఉంది ఇప్పుడు. కాబట్టి భయపడకూడదు. ఆత్మను ప్రజ్వలింపజేసుకోవాలి. వాక్య ధ్యానం ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్యాన్ని వినుట ద్వారా ఆ యొక్క పరిశుద్ధాత్మను మనం ప్రజ్వలింపజేసుకుంటే ప్రతి భయాలు మన నుంచి తొలగిపోతాయి. మనము నిత్య ఆశీర్వాదంలోనికి నడిపింపబడతాము. కాబట్టి అలాంటి గొప్ప కృప మనమందరము పొందుకొని ఆశీర్వాదంతో ప్రతి భయాన్ని జయించునట్లు ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, మహాశక్తివంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. అద్భుతమైనటువంటి రీతిలో మీరు ప్రతిరోజు మమ్మల్ని నీ వాక్కు ద్వారా దర్శిస్తూ బలపరుస్తున్న విధానమును బట్టి వందనాలయ్యా. ఇదిగో మరి ఒక్కసారి మమ్మల్ని నీ యొక్క వాక్యంతో దర్శించి నీవు మాతో చేసిన ప్రతి నిబంధన జ్ఞాపకం చేసుకోమని మరలా తిరిగి మాకు హెచ్చరిస్తున్నావు. అలాగే మరి నీ యొక్క పరిశుద్ధాత్మను మాలో ఉంచావు కాబట్టి భయపడకమని కూడా సెలవిస్తున్నావు. కాబట్టి ఈ దినమున ఏ ఏ భయాలైతే మా అందరిలో ఉన్నాయో అవన్నీ తొలగిపోవునట్లు నీ ఆత్మను ప్రజ్వలింపజేసుకొని ప్రతి భయాన్ని జయించి జయించిన వారంగా ఈ లోకంలో ముందుకు సాగేటువంటి ధైర్యాన్ని, ఆ యొక్క ఆత్మశక్తిని మేమందరము పొందుకొని నడిపింపబడగలిగి నీ నామాన్ని ఘనపరిచేటట్లు కృప చూపించి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.